దాదా మురళి మురళి ఇట్లా, ఇట్లా. చిక్కలేసాయి.
హలో బ్రో నమస్తే బ్రో, అందరు మంచిగా ఉన్నారా? ఇక నేను కూడా బాగానే ఉన్నా. వీడేంది పల్లె ముంగడ పెట్టుకునే ప్లాన్ చేస్తాను అనుకుంటారా బ్రో? అసలు మ్యాటర్ ఏంటంటే లాస్ట్ టైం మనం హంటింగ్ హాబీకి పోయినప్పుడు ఇది ఏదో స్పెషల్ బయట అని చెప్పిర్రు, చేపలు కూడా మస్తు పడతాయి అన్నారు. సరే దీని సంగతి ఏందో మనం కూడా చూద్దాం అని చెప్పి రెండు డబ్బాలు అయితే పట్టుకొచ్చిన. ఈ బయటకు మొత్తం బంగారు తీగలే పడతాయి. అసలు ఈ బయట ఏంది, దీని కథ ఏంది, అసలు నిజంగా చేపలు పడతాయా పడవా? మనం ఎప్పుడైనా తౌడు గోధుమ పిండే వాడతాం. ఈ డబ్బాలు మాత్రం ఐదారు రకాలు ఉన్నాయి. అసలు పిండి సంగతి పక్కన పెడితే ఆ పిండిలో కలుపుతానికి ఒక లిక్విడ్ వచ్చింది, చూడ్డానికి మాత్రం ఎర్రగా భలేగుంది. చిన్నపిల్లలు చూస్తే గుంజుకొని మొత్తం తాగుతారు గట్లు. సరే అసలు ఈ డబ్బాలో ఏమేమి వచ్చినాయో మీకు కూడా చూపిస్తా చూడుర్రి.
ఇది ఎప్పుడు వాడాలి అసలు? ఇది చూడు ఎట్లా ఏంద్రా ఇదంతా?
లాస్ట్ సత్తిపిండి వచ్చింది
స్పీడ్ కాదురా అది, తౌడురా
లాస్ట్.
తౌడు. ఏంటిదో ఏమో అసలు, ఇది వెరైటీ ఉంది. ఇదిగో. బెల్లం ఉందిరా ఇలా, బెల్లమేనా ఇది?
బ్రో దీంట్లో మొత్తం ఆరేడు రకాలు ఉన్నాయి. దీంట్లో తౌడు గోధుమ పిండి తప్ప మిగతా ఏందో ముక్కు ముఖం తెలియదు.
బ్రో
స్మెల్ కూడా ఏదో పొలాలకు కొట్టే మందు వచ్చినట్టే వస్తుంది. అసలు ఈ పిండి తీసుకుపోయి నీళ్ళల్లో ఎత్తే చేపలు పడతాయా లేక కళ్ళు తిరిగి అడ్డం పడతాయా? అట్లే ఉండదులే, చేపలు మంచిగానే పడతాయి.
బరువు
పొలం మందు కన్నా వాసన ఎక్కువ వస్తుంది కదా అది.
వాసన బాగా వస్తుంది ఇది. ఇగో గీ దానికోసం నేను తిరిగేదిరా. దీన్ని ఏదో అంటారు, మస్తు ఇది ఇది కలిపితే బాగా పడుతుంది. మన <clears throat> దాన్ని ఏమంటారు, మిల్ మేకర్ తయారు అయితే చూసినావా? అది తయారు చేసినాక మన బీన్స్ పట్టిన తర్వాత దొరుకుతుంది, వేస్ట్ బయటకు వస్తుంది ఇది.
వేస్ట్ అది, వేస్ట్కి వేస్ట్ స్టోరేజ్ ఉంది చూసినావా? హార్డ్ హీట్ అయ్యే వరకు పోతే చూసినావా? ఆ హీట్ అయితే వస్తే హీట్ వాసన ఘోరంగా వస్తుంది.
స్మెల్ అసలు మామూలు రావట్లేదు. ఇలా వేసి
బ్రో మొత్తం కలిపేసిన అసలు దీనికి చేపలు పడతాయా పడవా? ఫస్ట్ అయితే ఇలా ఒక ట్రైల్ వేద్దాం. ఒక్క రెండు ఫీడర్ల మందం చాలు, ఎక్కువ వద్దు. అందుకే సగం తీసి పక్క పెడతాను. ఒకవేళ ఈ బయట సక్సెస్ అయితే అప్పుడు ఏం చేయాలో చేయొచ్చు.
ఇది మాత్రం ఉండాలి కదా. చూసుకున్న వర్కౌట్ అయిందనుకో మళ్ళీ ఇంటికి కొత్తాం.
ఏ ఏది పట్టుకుపోదాం?
ఇది చూద్దాం అవుతుంది రా. ఏందనుకున్నది
ఎన్ని ఫీడర్లకు వస్తుంది?
నాలుగైదు ఫీడర్లకు వస్తుంది.
కదా తర్వాత ఇంకింత పోయి
పడితే పెడదాం, బ్యాగ్లో పెట్టుకుని పోదాం.
సరే.
బ్రో చేపలు పడతాయో పడవో కానీ ఈ కోడి చూసిర్రా ఎట్లా వస్తుందో, వాసన కమ్మగా వచ్చినట్టుంది. ఎప్పుడెప్పుడు దవడకేద్దామన్న సుట్టే తిరుగుతాంది. ఇక చేపలు పడకపోతే ఉన్న పిండి మొత్తం ఈ కోడికే పెడతా, లాస్ట్ కు దాన్నే కోసుకుని తింటా. అటు కోడి హ్యాపీ, మనం హ్యాపీ. బ్రో ఈ లిక్విడ్ వాసన ఎట్లా వస్తుందో తెలుసా? చిన్న పోరగాళ్ళకి పోసే టానిక్ వచ్చినట్టే వస్తుంది.
ఎట్లా
మన దగ్గుతానిక సిరప్లు అవి పోతారు చూసినావా అట్లా తానికి అట్నే పోయాలారా? ఒక మూత పోయాలా?
చెప్పిన కదా, ఒక్కటి రెండే పోస్తారు అది.
అవునా?
మనం మూడు నాలుగు పోద్దాం. ఇది ఒక్కొక్క దానికి మొత్తం ఇచ్చిండు కాబట్టి
ఇంకొకటి పోయి ఇక టానిక్ ఇవన్నీ పెడితే చేపలు ఏందో ఏం కాదు.
ఇది అసలు కోకో కోకో సాగురా. స్మెల్ చూసినా ఎట్లా వస్తుందో. చేపలు అసలు దగ్గర రాకుండా ఎటు పారిపోవాలట.
ఇక అదే అనిపిస్తా నాకు కూడా.
అడ్డమైన నేను పట్టుకొచ్చిండు.
బ్రో ఇది చూస్తానికి సేమ్ చేప గుడ్లున్నట్టే ఉన్నాయి. అదే బ్రో శన అంటారు కదా, చేతులతో పట్టుకుంటే కూడా సేమ్ ఫ్రై చేసిన శన ఉన్నట్టే ఉంది. ఇక స్మెల్ విషయానికి వస్తే మాత్రం నేను చెప్పలేను. ఆ లిక్విడ్ కలిపిన తర్వాత ఏమని చెప్పాలన్నా కూడా అర్థం కావట్లేదు. అదొక రకంగా ఉంది స్మెల్, అంటే బ్యాడ్ స్మెల్ అయితే ఏం రావట్లేదు. ఈ కోడిని చూసిరా ఎట్ట చూస్తాను అన్న, కొంచెం ఇటు ఇసురే అది నీకు పుణ్యం ఉంటది కానీ భలే కమ్మ గుస్తుందన్న వాసన. కొంచెం వెయ్యి, కొంచెం ఏందే చేపలు పడకపోతే మొత్తం నీకే.
పోతూ రెడీ అయింది మామ, స్పెషల్ బయట
ఇక తిను తిను ఇంకా
తినాలా, తినబుద్ధి అవుతుంది అట్లుంది ఇది.
ఓ రౌండ్ అయ్యి
ఇక వీడియో తీయడు కానీ
ఫీడర్లకు అది రెండు ఫీడర్లకు వస్తుంది అది.
అసలు చాలా బాగానే అయింది, కొంచెం అవుతుంది అనుకున్నా కానీ. ఇంకా
ఇక నువ్వు
కొత్త కొత్త ప్రయోగాలు
పడతాయి చేపలు
చూద్దాంపా. ఈ కోళ్ళు తిని సావు కదా కొంప తీసి సచ్చేటి ఎందుకుంటుంది కదా,
ఏమో చేపలకి ఎతికి అల్లు వేయంగా అన్ని చేపలు అన్నీ తినాలన్నట.
తేలాలంటే వద్దాం చూద్దాం.
కోడి మాత్రం తిన్నదాకా వదిలిపెడతలే బ్రో. నేను ఎప్పుడు లేస్తానా ఎప్పుడు మేద్దామా అని చూసింది. నేను గట్ల లేసినో లేదో ఊరిని దంచుతూనే ఉంది. ఇక తిని తినమ్మా, తిని లెగ్ పీసులు బాగా పెంచు బ్రో. ఈ ఫీడర్లు కూడా కొనుక్కొచ్చినాయి, అంటే మనం తయారు చేసినవి కాదు అని చెప్తాను. మనం తయారు చేసిన ఫీడర్లు కూడా మస్తు పనిచేసి జస్ట్ యాభై అరవై రూపాయలలో బొచ్చడి ఫీడర్లు తయారు చేసుకోవచ్చు. అది ఎట్లా తయారు చేయాలనో వీడియో చేద్దాం అనుకుంటాను కానీ అస్సలు కుదురుతలేదు బ్రో. లేట్ అయినా ఖచ్చితంగా చేస్తా. ఇక నువ్వు చేస్తావు మేము చూస్తాం తీ అనుకుంటారా, అట్లేం లేదు బ్రో, పక్కా చేస్తా. ఇక ఇప్పుడైతే మనం వేట స్టార్ట్ చేద్దాం. బ్రో ఈ పిండికి అసలు చేపలు పడతాయా పడవా అని డౌట్ ఉండే. గాలం వేసిన కాసేపటికే బాటిల్ గిర్రం తిరిగింది. ఇక మరి ఏం చేప పట్టదో మీకు కూడా చూపిస్తా చూడుర్రి.
ఓ షా ఉన్నదా? ఓ అమ్మా చూసిన డబ్బు ఎంతసేపు తిరిగింది అది.
వాడి కాడ నుంచి పోరా, ఆడిపోరా.
బురకారా అది?
అమ్మా, ఫస్ట్ చేప తెచ్చాడు. దీని బాడీ మొత్తం కలిపి కూడా దీని నోరంత లేదు, కప్ప చేసినట్టు చేసింది. ఏం చిక్కిందిరా ఇది?
గట్టిగా చిక్కింది.
అరే ఏం గట్టిగా ఉందిరా ఇది.
నోరు మొత్తం కప్ప లెక్క తెస్తా, కప్ప తెచ్చినట్టు తెస్తాను.
నోరు
ఇలాంటి అప్పుడప్పుడు ఇట్లా అప్పుడే ఇప్పుడే చేస్తారా లేకపోతే రోజు అట్లనే చేస్తారా మీరు?
చిక్క పట్టి
ఆ కింద ఉన్నది పెట్టొచ్చులే మళ్ళా.
బ్రో బంగారు తీగలు పడతాయి అన్నారు ఈ పిండికి. బంగారు తీగో వెండి తీగో మొత్తానికైతే మన బయట సక్సెస్ అయింది.
గో
ఫస్ట్ ఫస్టే మనకు బొచ్చ పిల్ల పడ్డది. ఇక చాలా రోజుల తర్వాత మన చిక్కానికి కూడా పని పడ్డది. చూద్దాం ఇంకేమేం పడతాయో.
రైట్.
అదే బెటర్.
నేను గుంజలే పెట్టంటావా?
జ్యూస్ ఎట్లా తిరగాలంటే డబ్బా.
దాదా మురళి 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 నువ్వు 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 చేప.
ఏమైంది? పడ తీరా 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 తీరా. అరే ఇట్రా. లైన్కి వచ్చిండ్రా వాడు. వచ్చింది.
రవ్వరా
నువ్వు పోయాను.
ఇదిగో ఇది రవ్వ, ఇది గుర్తుపెట్టినా? చూసినా? ఇది ఎర్రగా ఉంది చూసినా?
వావ్, తక్కువ బలంతో లేదురా, మస్తు గట్టిగా ఉంది అసలు, తగ్గుతలేదు అసలు.
గట్టిగా ఉందా అది అన్న దగ్గర కానీ. ఏ రా ఒకసారి చూపిరా ఇటు.
Super super.
రారి
చిక్కలేసాయి
నైట్ పోయి ఎడిటింగ్ ఏనా?
నువ్వు చూసినావా? ఇది రవ్వ, అది బొచ్చే.
వావ్,
ఏయ్ డిఫరెన్స్ చూసినావా? ఈ బొచ్చ నల్లగా ఉన్నా, అది ఎర్రగా ఉంది.
అలా అయిపోరు, చిక్కన అయిపోరు.
పిల్లగాడికి తెలియకుండా చేపల గురించి, అందుకే నేను చెప్తా ఇది రవ్వ ఇది బొచ్చరా అని చెప్తాను. అని రికార్డ్ చేసినావరా?
దీనికే పడుతున్నాయి
మళ్ళీ దానికి పడుతుంది.
ఇంకేమున్నట్టున్నాయిగా.
బ్రో ఫస్ట్ బొచ్చ పడ్డ తర్వాత రవ్వు పడ్డది. బ్రో అదేందో కానీ చేపలు కూడా పడ్డగాలానికే పడతాయి. గట్ల ఎందుకు పడతాయో అస్సలు అర్థం కాదు. వాసన గిట్ట పడతాయి అంటారా?
రెండు అవి పడ్డాయి అనుకున్నా బొమ్మలు.
బొమ్మలంటే
కొరమేను
రెండు
కొరమేన గిల్ల పడవరా? కొరమేన ప్రాసెస్ వేరే,
రెండట.
రెండు వల్ల అదే నేను అంటాను,
అది వేరే. కొరమేల ప్రాసెస్ వేరే, అది వేరే. మళ్ళీ
రెండు.
కొరమేన ప్రాసెస్ ఇది కాదు. కొరమేన ప్రాసెస్ ఇది చూసి చూస్తూ ఉంటాయి.
అయితే మొన్న సేమ్ మీ లెక్కనే ఒక అతను ఖానాపురంలో ఉన్నారా, పాకాల సరసుల మొత్తం ఇదే అంట రోజు పొద్దుగాల. ఇప్పుడు ఎమ్మటే నువ్వు గుర్తుకొచ్చింది, మా వాడు కూడా ఉన్నాడు ఊరి ఊరి పోయినప్పుడు.
బ్రో మనం తెచ్చిన బయట ఏంది? బంగారు తీగల బయట. కానీ మనకు మిగతా చేపలు పడ్డాయి కానీ బంగారు తీగలు అయితే పడలే. మొత్తానికి అయితే మన వేట అయితే సక్సెస్ అయింది బ్రో. మనకు మొత్తం రెండు చేపలు పడ్డాయి. ఒకటి రవ్వు చేప, ఒకటి బొచ్చ చేప పడ్డాయి. ఒకవేళ బంగారు తీగలకి ఈ ప్లేస్ లో లేవు కావచ్చు. అయినా మనం జస్ట్ ట్రైల్ ఎత్తానికి వచ్చినాం అంతే. వేట సక్సెస్ అయింది కాబట్టి నెక్స్ట్ టైం మరిన్ని గాలాలు తీసుకొని వద్దాం. అప్పుడు చూద్దాం బంగారు తీగలు ఎందుకు పడవు. ఇక మన వేట మీకు నచ్చిందని అనుకుంటానా బ్రో. ఈ స్పెషల్ బయట గురించి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం బ్రో. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
పట్టుకున్నాడు.